అసలు ఏ పులిపిర్ని మనం కాస్త సీరియస్గా తీసుకోవాలంటారు? ఎలాంటి పులిపిర్లకి ట్రీట్మెంట్ విధానం అందుబాటులో ఉంది చెప్పండి.
పులిపిర్లు అంటే డెర్మటలాజికల్ టర్మ్స్లో ట్యాగ్స్ అంటామన్నమాట. ట్యాగ్స్ అనేది కంప్లీట్లీ ఎసిమ్టమాటిక్, అంటే అది డిసీజ్ కాదండి. పులిపిర్లు రావటం అనేది నార్మల్గా ఏంటంటే నలభై సంవత్సరాలు పైపడిన వాళ్ళల్లో పులిపిర్లు అనేది చాలా కామన్గా చూస్తాం. మెడ మీద, అండర్ ఆర్మ్ ఏరియాలో, ఫేస్ మీద ఎక్కువగా చూస్తాము. సో పులిపిర్లు అనేది కంపల్సరీ తీపిచ్చుకోవాలి అట్లా కూడా ఏం లేదు. కాకపోతే ఏంటంటే వదిలేస్తే అవి సైజ్ పెద్దగా ఇబ్బంది ఎక్కువ కలుగజేస్తాయి కాబట్టి చూడటానికి బాగోదు కాబట్టి పులిపిర్లు అనేవి రిమూవ్ చేస్తాము. కొంతమంది ఆడవాళ్ళల్లో ప్రెగ్నెన్సీ టైంలో లేకపోతే బరువు పెరిగితే around twenty five thirty five కూడా మనం పులిపిర్లు అనేది చూస్తూ ఉంటాము.
ఓకే,
మెయిన్గా ఏంటంటే వెయిట్ సడన్గా పెరిగినా కానీ, అది కామన్గా ప్రెగ్నెన్సీలో హార్మోనల్ చేంజెస్ వల్ల కానీ పులిపిర్లు కామన్గా చూ
పులిపిర్లు వస్తాయి. హార్మోనల్ చేంజెస్ వల్ల కూడా పులిపిర్లు వచ్చే అవకాశం ఉంది. ఓకే
సో మనకి ఏంటంటే పులిపిర్లు చాలా ఎక్కువగా కనిపిస్తే కాస్మెటికల్గా బాగోదు కాబట్టి రిమూవ్ చేయించుకుంటారు.
ఓకే
సో దానికి మనకి రేడియో ఫ్రీక్వెన్సీ అని ఒక టెక్నిక్ ఉంటుంది. సో దానితో మనం ఏం చేస్తామంటే పులిపిర్ల సైజ్ బట్టి చిన్న చిన్న పులిపిర్లు అయితే ఎనెస్థీషియా క్రీమ్, అంటే డిస్కంఫర్ట్ లేకుండా చేయించుకునే వాళ్ళకి ముందుగా క్రీమ్ పెట్టేసి ఒక ఇరవై నిమిషాలు అరగంట అయితే వాళ్ళకి మొద్దు బారిపోతుంది.
ఓకే
సో కొంచెం పెద్ద పెద్ద పులిపిర్లు ఉంటే డైరెక్ట్గా అక్కడ చిన్న మత్తు ఇంజెక్షన్ ఇచ్చి నొప్పి లేకుండా చేసేస్తాం. ఈ పులిపిర్లకి రేడియో ఫ్రీక్వెన్సీ అనేది చాలా కామన్గా చేస్తూ ఉంటాం అన్నమాట.
ఓకే
ఎటువంటి క్రీమ్లు పులిపిర్ల మీద పనిచేయవు, దాన్ని మనం మెకానికల్గా రిమూవ్ చేయాలి. చేసిన తర్వాత చిన్న ఎర్ర చుక్కలాగా పడుతుంది, అది ఒక నాలుగైదు రోజుల్లో ఎండిపోయి రాలిపోతుంది.
ఓకే
పులిపిర్లు కాకుండా అంటే అన్ని గ్రోత్స్ మనకి మెడ మీద కానీ ఫేస్ మీద కానీ కనిపించే అన్ని గ్రోత్స్ పులిపిర్లు కాదు.
పులిపిర్లు కాకపోవచ్చు.
కొన్ని ఏంటంటే వాట్స్, వైరల్ వాట్స్ కూడా ఉంటాయి అన్నమాట గ్రోత్స్. What అనేది వైరల్ ఇన్ఫెక్షన్. సో అలా వాట్స్ కనుక ఉంటే ఎంత ఎర్లీగా డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి అవి రిమూవ్ చేయించేసుకుంటే అంత బెటర్.
అంటే అవి ఎలా ఉంటాయి మేడం వాట్స్ అనేవి?
కొంచెం గరుకుగా ఉంటాయండి.
చూడటానికి ఎలా?
పులిపిర్లు అనేది ఏంటంటే స్కిన్ కలర్ కానీ కొంచెం నల్లగా కానీ స్పాట్స్ లాగా ఉంటాయి.
ఓకే
వాట్స్ అన్నవి స్కిన్ కలర్లోనే ఉంటే గరుకుగా, వెర్రుకస్ అంటాం, అంటే కొంచెం గరుకు గరుకుగా పెద్దగా ఉంటాయి. వాట్ అయితే వాట్ కామన్గా ఏంటంటే బియర్డ్ ఏరియాలో మగవాళ్ళు షేవింగ్కి బయటికి వెళ్ళే అలవాటు ఉన్నప్పుడు ట్రిమ్మర్స్ అవి కామన్గా వాడటం వల్ల వా బియర్డ్ ఏరియాలో వాట్స్ అనేది చాలా కామన్గా చూస్తాము. సో what అయితే మాత్రం అంటే వైరల్ ఇన్ఫెక్షన్ అయితే మాత్రం ఎర్లీగా డెర్మటాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి రిమూవ్ చేయించేసుకోవాలి. లేకపోతే ఒక ఏరియా నుంచి ఇంకో ఏరియాకి ఒక పర్సన్ అంటే ఫ్యామిలీలో అదర్ మెంబర్స్కి కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఓకే
what కాకుండా, ట్యాగ్స్ కాకుండా మొలస్కం ఇంకో వైరల్ ఇన్ఫెక్షన్ కూడా ఫేస్ మీద చిన్న చిన్న వైట్ స్పాట్స్గా ప్రజెంట్ అవుతుంది. చాలామంది పింపుల్సే అనుకుంటారు. అలా కాకుండా ఒక చిన్న వైట్ స్పాట్ వచ్చి సడన్గా అది పెరుగుతున్నట్టయితే అది కూడా వైరల్ ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
ఓకే
సో అవి కూడా ఏంటంటే ఎర్లీగా డెర్మటాలజీ కన్సల్టేషన్ తీసుకొని అదేంటో నిర్ధారించుకొని అవి రిమూవ్ చేయించేసుకుంటే సింపుల్గా అయిపోతుంది.
ఓకే అంత serious issue, risk ఉన్నది కాదే కాదు, కానీ
serious issue కాదు, కాకపోతే ఎక్కువ పెరిగే కొద్దీ మళ్ళీ మనం ఒకటి ఉన్నప్పుడు తీసేస్తే ఈజీగా ఉంటుంది.
హార్డ్గా కనిపిస్తుంది.
పది తీయాలి అంటే ప్రతి చోట మళ్ళీ తీసిన దగ్గర మళ్ళీ హీలింగ్కి టైం పడుతుంది.
అవును.
ఎంత ఎర్లీగా చేసేస్తే అంత బెటర్ అండి.
ఓకే. ఇప్పుడు కళ్ళ మీద కూడా కొంతమందికి ఈ పులిపిర్లు కనిపిస్తూ ఉంటాయి, అవి కూడా రిమూవ్ చేయొచ్చు అంటారు?
I skin మీద పింపుల్స్ చాలా సింపుల్.
okay.
పులిపిర్లు అసలు రిమూవ్ చేయడానికి ఏంటంటే వన్ టూ సెకండ్స్ కూడా పట్టదు, అంత సింపుల్ ప్రొసీజర్ అది. పెద్ద సైజ్ పెరిగే కొద్దీ ఏంటంటే మళ్ళీ డిఫికల్ట్ అయిపోతుంది. ఇప్పుడు కంటి మీద ఉందనుకోండి, రెప్ప బరువు కావటం, ఇలా ఇబ్బందులు గురవుతారనమాట. సో చిన్న చిన్నగా ఉన్నప్పుడు రిమూవ్ చేంజ్ చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది.
ఓకే. దీని తర్వాత ఆఫ్టర్ అంటే అవి రిమూవ్ అయిన తర్వాత మనం ఏమన్నా మాయిశ్చరైజర్స్
రిమూవ్ చేసిన ఏరియాస్లో త్వరగా హీల్ అవ్వటానికి, మచ్చ పడకుండా ఉండటానికి అండ్ టెండెన్సీ. ఇప్పుడు పులిపిర్లు అనేది మనకి ఏంటంటే వంశపారపర్యంగా వస్తుంది. కంప్లీట్గా మనం ఆపలేము ఏ మెడిసిన్తోనూ.